హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shivakumar, young and creative works మా యూట్యూబ్ ఛానల్. రేపు ఆదివారం 10 గంటలకి గో స్లో నిదానంగా వెళ్ళండి అనే ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ షార్ట్ ఫిల్మ్ ఇస్తున్నాం. దయచేసి ఎప్పట్లాగానే మా మెసేజ్ ఓరియంటెడ్ మా మూవీ ఇది చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీగా చాలా బాగుంటుంది. వాయిస్ కానీ అన్నీ కూడా, ఇది కూడా డబ్బింగ్ కూడా చెప్పించాము, చాలా నీట్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ చేయండి. మాకు ఎప్పట్లాగానే సపోర్ట్ చేయండి. మేము ఎప్పుడు కూడా మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ చేస్తూ ఉంటాం. అలాగే మా ఛానల్లో ఇది కూడా ఒక మంచి మెసేజ్ మూవీ కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు చూసి అందరికీ కూడా షేర్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే షార్ట్ ఫిల్మ్స్ కూడా లేట్ అవుతున్నాయి, కొద్దిగా ఆర్టిస్టులు అంతా కూడా కొద్దిగా సెట్ అవ్వాలి, ప్లస్ ఇతర పనుల వల్ల కొంత లేట్ అవుతుంది. ఇక నుంచి కూడా మళ్ళా మళ్ళగా మేము మెల్లగా కొద్దిగా ఫాస్ట్గానే మా మూవీస్ తీయడానికి మేము ట్రై చేస్తాము. ఈలోపు కొద్దిగా ఎంటర్టైన్మెంట్ చేయడానికి నేను ప్లస్ మా టీము కొద్దిగా చిన్న చిన్న వాళ్ళందరం కలిసి ఒక ఫన్ షార్ట్స్ చేస్తున్నాము. దయచేసి ఆ ఫన్ షార్ట్స్ని కూడా మీరు చూసి ఆదరించి అలాగే లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, ఇంకా మాకు సబ్స్క్రైబ్ కూడా చేస్తే మేము ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ని మీరు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటారు, అలాగే ఎప్పటికీ కూడా సపోర్ట్ చేయండి. అలాగే షార్ట్స్తో పాటు దయచేసి వీడియోస్లోకి వెళ్తే మా షార్ట్ ఫిల్మ్స్ ప్రీవియస్ వీడియోస్ అంటే అన్ని మొత్తం షార్ట్ ఫిల్మ్స్ మొత్తం ఉంటాయి. ఒకసారి అన్నీ చూడండి. ఎప్పుడు కూడా పిల్లలకి, సమాజానికి, అలాగే ఫ్యామిలీ మొత్తం చూడటానికి కూడా మేము తీస్తూ ఉంటాం. మా దాంట్లో ఎటువంటి అసభ్యకరం కానీ ఎటువంటి ఏమి ఉండవు. పిల్లలకి ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాస్ తీస్తూ ఉంటాం. దయచేసి చూడండి. అలాగే మీరు ఫోన్లో పాటు ఫోన్ నుంచి కూడా స్మార్ట్ టీవీలో కూడా చూడొచ్చు. స్మార్ట్ టీవీలో చూస్తే ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. ఫ్యామిలీ మొత్తం కూడా చూసే సినిమాలు ఉన్నాయి మా దాంట్లో. అన్నా చెల్లెలు, గురుదేవో భవ చాలా ఉన్నాయి. ఒకసారి దయచేసి అన్నీ కూడా పరిశీలించండి. రైతుల గురించి, ఇంకా చాలా మంచి మంచి ఫెస్టివల్స్ గురించి, సంక్రాంతి గురించి, వినాయక చవితి గురించి, అలా ఉగాది గురించి చాలా ఉన్నాయి. ఒకసారి చూడండి అన్నీ కూడా. ఒక షార్ట్స్తో పాటు వీడియోస్ అనే ఆప్షన్ ఉంటుంది కదా మన యూట్యూబ్ ఛానల్లో, ఆ వీడియోస్ కొడితే మా షార్ట్ ఫిల్మ్స్ మొత్తం వస్తాయి. కొద్దిగా అట్లా మీరందరూ కూడా స్క్రీన్ అలా పైకి అలా అంటే మీకు తెలుసు కదా, ఆల్రెడీ అన్నీ వస్తాయి. దయచేసి అందరూ కూడా ఎప్పుడైనా ఆదివారం లేకపోతే ఎప్పుడైనా కూడా ఒక ఫ్యామిలీ అందరూ కలిసి కలిసి స్మార్ట్ టీవీలో చూడండి దయచేసి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ ఇంకా మీరు సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసి అలాగే గంట సింబల్కి ఆల్ అని కొట్టండి. అలాగే ఈ సినిమాలో సత్యసాయిబాబు గారు, నాగేశు, ఇంకా లక్ష్మీనారాయణ, అదేవిధంగా ఫణి సాహిత్య గారు, కోటేశ్వరరావు, ఇలా నేను కూడా చేశాను ఇందులో ఒక చిన్న క్యారెక్టర్. దయచేసి అందరూ కూడా చూడండి. అలాగే దీంట్లో కెమెరా అంటే మామూలుగా ఈ సినిమా ఛాయాగ్రహం కానీ లేదా ఎడిటింగ్ కానీ శ్రీను, విస్తారపు శ్రీను మా ఫ్రెండ్ చేశాడు. తను చాలా ప్రొఫెషనల్గా చేస్తాడు. ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది.
ఎడిటింగ్ కానీ అవి కానీ డబ్బింగ్ కూడా చెప్పించాము. వాయిస్ కూడా చాలా క్లారిటీగా ఉంటుంది. మీరందరూ కూడా దయచేసి ఫోన్లో కన్నా స్మార్ట్ టీవీలో చూస్తే మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. దయచేసి ఆ బీజిఎమ్స్ కానీ ఆ ఎమోషన్స్ కానీ చాలా బాగుంటుంది. దయచేసి ఒకసారి చూడండి అందరు కూడా మీరు. Please thank you. Young and creative works మా యూట్యూబ్ ఛానల్. మీరు ఒకవేళ యంగ్ అండ్ క్రియేటివ్ వర్క్స్ అనేది చాలా కష్టంగా ఉంటే దయచేసి యూట్యూబ్లోకి వెళ్ళి YGCW అని కొట్టినా కూడా మా ఛానల్ మీకు అందుబాటులో ఉంటుంది. దయచేసి షార్ట్స్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Please support, please support. అలాగే మా యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Young and creative works అనేది ఓన్లీ మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్తో పాటు అలాగే ఫన్ అండ్ ఫ్యామిలీ మూవీస్ ఎప్పుడు తీస్తూ ఉంటాం. మేము కొత్త జానర్ కూడా ట్రై చేస్తున్నాము. తొందరలో ఒక డిటెక్టివ్ ధర్మ టైప్లో కూడా సినిమా తీయాలనుకుంటున్నాం, తీస్తాం. Thank you so much. నేను మీ Shivakumar, young and creative works మా యూట్యూబ్ ఛానల్. ఒకవేళ మీకు అది కష్టంగా ఉంటే YGCW అని చెప్పి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా మా ఛానల్ అందుబాటులో ఉంటుంది. Thank you so much.